అమ్మా హీరో.
బాగా వచ్చింది బ్యాండ్ కొట్టండి రా.
బిల్డప్ చేయొద్దురా, సెట్ కాదు నీకు.
అదంతా అప్పుడండి.
వాళ్ళ చెల్లెని నీకు సెట్ చేస్తారు.
హే గాయ్స్, వాడి వాడి నోట్లో తెలుసుకుందాం మనం వాడి లవ్ స్టోరీ గురించి. వాడు వస్తున్నాడు. యాక్చువల్గా వీడియో ఎందుకు డిలీట్ చేశానంటే సమ్ రీజన్స్ వల్ల వీడియో అయితే తీసేసినాము. ఇప్పుడు ఇది ఇది ఒక కొత్త వీడియో, అదైతే న్యాచురల్గా చేసాము ఆన్ the స్పాట్లో. బట్ ఇప్పుడు చాలామంది వెయిట్ చేస్తున్నారు వీని లవ్ స్టోరీ తెలుసుకుందాం అని చెప్పేసి. వీడు అసలు లవ్వే చేయడు అనుకున్నాడు, బట్ నాకు చాలా నీట్లు చెప్పాను. కానీ అమ్మాయిని ఎట్లా పట్టా ఇచ్చిండు, ఎట్లా ఇది చేసిండు, ఆ పిల్ల వీనికి ఎట్లా పరిచయం అన్నీ తెలుసుకుందాము. ఈయనకు ఉంటుంది ఈరోజు నైంటీ ఎంఎం రాడ్ డే. ఘోరంగా అడుగుదాం క్వశ్చన్స్, ఇచ్చి పడేద్దాం ఖర్చులకి. అంతే. హీరో వచ్చిండమ్మా హీరో.
బాగా వచ్చింది బ్యాండ్ కొట్టండి రా.
ఏంది హీరోలు కూడా నీలా ఉండరేమో, మేబీ ఇంత రెడీ అవ్వరేమోరా.
రెడీ అయ్యాడన్నా నేను ఎండ పోయేస్తే చంపుతున్నాను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
సరే ఏంటి నీ స్టోరీ ఏంటి అసలు?
చాయ్ అని చెప్పి పదిహేను కిలోమీటర్లు తీసుకొచ్చిన.
నీకు కూడా తెలుసా, ఛాయ్ దానికి మేము డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోతాం. రైడర్లు అంటే ఆ మాత్రం ఉంటుంది. ఒక్క పది రూపాయలు ఇరవై రూపాయలు ఛాయ్ కోసం డెబ్బై అంటే ఆల్మోస్ట్ మేము వెయ్యి పన్నెండు వందల రూపాయలు ఖర్చు పెట్టి ఛాయ్ తాగుతాం. అంత కాస్ట్లీ ఛాయ్ మీద ఐదు మా. మళ్ళీ వీడు బైక్ మీద రైడ్స్కి వస్తా అది వస్తానని బిల్డప్లు బిల్డప్లు చేయొద్దురా, సెట్ కాదు నీకు.
అదంతా అప్పుడండి. ఇప్పుడు నేను మారిపోయానండి.
నెక్స్ట్ కారు పెడతా నేను.
ఏం పెడతావు?
కారు ఓన్లీ హైలక్స్.
అలెక్స్ అలెక్సేనా?
Alexa
ఎంతమంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటావురా? ఆడపిల్లలు అనుకుంటే ఆట బొమ్మలు అనుకుంటున్నావా? ఛీ,
పోక్స్ వేస్తారు మీద.
నా మీద కాదు నీ మీద వేస్తారు వీడు, ఒకటేసారి అటాక్ చేస్తారు. సరేగా అయి పక్కకు పెట్టి ఏంటి ఆ పిల్ల స్టోరీ ఏంటి?
ఏ పిల్ల
ఏ పిల్లనా? వీడియో ప్లే చేయాలా పిల్లది?
నీకు దండం పెడతా అన్న, వదిలే అన్న నన్ను.
లేలే చెప్పు చెప్పు. చాలామంది
ఆ ఒక్క వీడియో పెట్టా నన్ను మొత్తం ఎంతమంది ఫోన్ చేస్తారు అనుకుంటున్నా.
సరే అందుకే కదా వీడియో టెక్నికల్గా డిలీట్ చేసినప్పుడు నేను మాటల్లో తెలుసుకుందాం అనుకుంటున్నారంట అందరూ.
అబ్బా
కామెంట్ సెక్షన్ అట్లా సాగర్ ఫ్యాన్స్ అసోసియేషన్ హెడ్ అంట, ఎవరెవరు పెద్దలు, మీ అంతా పెద్ద పెద్దలు. చెప్పు ఏంటి మరి స్టోరీ, ఆ పిల్ల ఏంటి, ఎక్కడ ఏంటి?
అమ్మాయిది మహారాష్ట్ర. వాళ్ళ వాళ్ళ చెల్లెని నీకు సెట్ చేస్తారు.
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదు.
అంతా కాదు, ఇటు సొల్లు చెప్తున్నాడు, నేనే చెప్తాను. వీడు మొన్న ఒక ఈవెంట్కి పోయిండు. ఆ అమ్మాయి ఈవెంట్లో ఉంది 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 అంతే.
ఉంది ఉందంతే.
సో వీడు ఫస్ట్ చూపులకే నచ్చిందంటే వీనికి ఆ పిల్ల.
ఇట్లా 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 కూడా ఓ ఇట్లా పెట్టి
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
సో ఏంటి స్టోరీ అంటే, అమ్మాయిని చూడగానే నాకు కాల్ చేసిండు, అన్న ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, మాట్లాడినా సెట్ చేసిన నెంబర్ సాధించి, ఆ గ్యాప్లో నెంబర్ సాధించిండు, ఇన్స్టాగ్రామ్ సాధించిండు అన్నీ. సర్లే అమ్మాయి దారి అమ్మాయి వెళ్ళిపోయింది కదా, వీడేం చేసిండు, can I drop you అన్నాడు.
అట్లా లేదు, అమ్మాయి లేదు లేదు, అక్కడ నుంచి ర్యాపిడో బుక్ కాదు అసలు.
can I అటాక్ అన్నదా?
అమ్మాయి
వీడు ర్యాపిడ్ అయ్యిండు.
Very interesting, but I don't care.
లేదు అమ్మాయి ఏంటన్నా నేను చెప్పాను, నా అడిగినందుకు చెప్తున్నా, కన్ఫర్మేషన్ ఉండాలి.
వద్దులే నువ్వు ర్యాప్ ర్యాపిడో నువ్వైనావా? నాకు తెలిసిన నువ్వు ర్యాపిడో చేస్తున్నావు అని సెకండ్ సెటప్ కింద.
అక్కడ నుంచి ర్యాపిడో బుక్ కాదు. అయితే ర్యాపిడో బుక్ కాదు పాపం అమ్మాయి అని.
పాపం అమ్మాయి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అదే ప్లేస్లో ఒక అబ్బాయి ఉండి దింపేవాడు ఎవరను?
ఎవరికైనా దింపుతా.
వద్దులే పోరా నీ సావు నువ్వు సావు పో, వచ్చినావు కదా ఈవెంట్కి. కృష్ణ అమ్మాయిలకి లిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు
లిఫ్ట్ కాదు అది హెల్ప్.
హెల్ప్ చేయాలి. రాత్రులు ర్యాపిడో డ్రైవర్ అవ్వమని చెప్పలేదు నేను.
అది రాత్రులు కాదు, అమ్మాయి కోసం రాత్రి అయింది.
అమ్మాయి కోసం రాత్రి అయిందా?
ఇలా రాత్రికి రాత్రి మారిపోయారేంట్రా? ఏంట్రా ఈ అన్యాయం? రేయ్, నీకు చెబుతూనే ఉన్నాను, ఎప్పటికైనా వీళ్ళు నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతారు అని.
అంటే
అంటే రోజు రాత్రి కాదా మరి?
చీకటి ఉంది కదా.
సరే అంతే కదా, నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా చెప్పు?
ఆమె చెప్తున్నాను, అదే అడుగుతాను.
అదే సన్సెట్ ఇష్టమా సన్ రైజ్ ఇష్టమా?
నేను ఆ సినిమా చూడలే అన్న.
సినిమా వద్దు, నేను డైలాగ్ అడుగుతున్నా, నీకు ఏది ఇష్టం చెప్పు చెప్తాను నేను.
నాకు మార్నింగ్ ఇష్టం.
చెప్పు, నేను అడిగిన దానికి కదా. మార్నింగ్ అంటే సన్సెటా?
సన్సెట్ అంటే
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
నీకు ఎవడరా జాబ్ ఇచ్చింది? వేస్ట్. అమ్మ
ఏంది అంత సోది ఎందుకు ఏంది
సోదా టాటూ లేపించుకున్నప్పుడు లేదు, అమ్మాయిని మెట్రోలో ఆ పిల్ల ఇంటికాడ దింపినప్పుడు లేదు, చాటింగ్ చేస్తున్నప్పుడు లేదు కదా.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
పాపం అన్న, అట్లా చేద్దన్నా. ఎందుకన్నా ఫ్రెండ్ అంటే friend, best friend.
Best friend John చెప్పనా
జాన్ చెప్పగాలే అవుతుంది.
అయితే తర్వాత
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
bro can I say something? Everything starts from friendship brother, either love either breakup. లాస్ట్కి అయితే అరే అడుగుతున్నారు బై ఫ్యాన్స్, నీకు లవర్ ఉందా లేదా ఫోటో పెట్టమంటున్నారు, ఫోటో చూపించాలా మరి?
ఏమని నాకు నాకైతే లవర్ లేదు,
ఈ పాపం నేను చూడలేను, నేను చచ్చిపోతా.
మంచి ఫ్రెండ్ అన్న. వద్దులే అన్న, ప్లీజ్ అన్న వద్దు, నాకు లవర్ లేదు.
ఓకే మరి చెప్పాలి, చెప్తా చెప్పా?
లేదన్నా
అవును లేదుగా మరి, నేను చూపిస్తే ఏమైంది నీకు ప్రాబ్లం?
లేదు నాకు అన్న. నేను ఇప్పుడు నేను అనుకున్నట్టు అమ్మాయి కూడా అనుకుంటే లవర్ అన్నట్టు అన్న. అన్న వద్దు.
ఇగో ఈ టాటూ గురుడు వేయించుకున్న టాటూ. వీడు అమ్మాయి కలిసి టాటూ వేయించుకున్నారు. ఒక నైట్ జర్నీ చేసిర్రు.
టాటూ వేయించుకున్నారు కదా, తనే ఆర్టిస్ట్ వేసింది తనే.
తనే ఆర్టిస్టా?
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
ఈరోజు మార్నింగ్ ఫోన్ చేసా, అన్న పర్మనెంట్ టాటూ ఎక్కడ దొరుకుతుంది అని అడిగిండు. ఇంకా తమిళ్లో పేరు కూడా పెట్టిండు, పేరు చూపిస్తా కానీ అమ్మ పేరు రివీల్ చేయను, చూపిస్తా ఆగండి. అది కూడా తమిళ్లో అన్న టాటూ చేస్తారు, ఎంత అయితే చెప్పు, ఎంత ఖర్చు అయినా పర్లేదండి, కనబడితే ఓకే, కనబడకపోతే ఏం చేయలేను.
ఏ వాళ్ళు మళ్ళీ తినిసేపు చూపాకు.
ఎత్తుక్కుంటారా ఆయన సీన్లే కానీ ఎక్కడ వేయించుకుంటా అమ్మాయి పేరు?
వేసుకోండి అమ్మా, వేసుకోండి.
ఎందుకు గుండెల్లో వేయించుకో, గుడిలో ఇప్పేసేయి. అమ్మాయిలు నమ్మకండి రా, నమ్మక రా, నమ్మక.
అమ్మాయి కోసం గుడి కట్టిస్తా, అమ్మాయి కోసం గుడి కట్టిస్తా,
అమ్మా, ఈ అమ్మాయికి లైఫ్ ఇద్దాం అనుకుంటారు మామ. వదిలేస్తున్నావా?
ఆ గుడిలో ఏం చేస్తావు నువ్వు?
నేను కూర్చుంటా.
వీడి గుడి కట్టడం వీడి గుండెల్లో గల్చస్ లోపున ఉంది.
అబ్బా
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప?
మన సుష్మిత, మన శ్వేత, వీళ్ళందరూ ఎవరు?
పాప అన్న, ఏ
ఇంతమందా?
అన్నా నువ్వు ఇదే అన్న వద్దు.
అది చూసినా అంతమంది అమ్మాయిల పేర్లు చెప్తున్నా అని చెప్పేసి వాడు వద్దంటున్నాడు. అంటే ఈ పిల్లకి తెలిసిపోద్దన్నా, ఎందుకంటే ఆ పిల్ల ఈ వీడియో చూస్తుంది.
గాయస్ నాకు లేదు లేదు, నాకు ఎవ్వరు లేరు, ఫాస్ట్ లేదు, ఫార్వర్డ్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు ప్లే బ్లాక్లో ఉన్నావా?
ప్లే బ్లాక్లో కాదు నడుస్తుంది ఇప్పుడు.
ఏ సరే మరి పిల్ల పాపలతో హ్యాపీగా ఉండు, ఓకేనా? ఫిక్స్ అయిపో.
ఫిక్స్ ఎందుకన్నా eighteen
నీకు చెక్ చేస్తారు ఇట్లా ఇట్లా షార్ప్ ఉండి కచ్చ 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 అంటారు.
one second eighteen years below ఉంటే ఫోక్సో యాక్ట్ ఫోక్సో యాక్ట్ పనిచేస్తుంది.
ఫోక్స్ యాక్ట్ కాకుండా మస్తు కేసులు ఉన్నాయి. ఎయిటీన్ తర్వాత కూడా చేసుకోవచ్చు అమ్మాయిలు, అమ్మాయిలు రైట్స్ ఉన్నాయి. మేము వేపిస్తాం అమ్మాయితోటి,
అమ్మాయికి ఇష్టం ఉంది అన్న,
మేము వేరే అమ్మాయితో వేపిస్తా బాయ్.
అట్లా తప్పదు.
పద పదహారు సంవత్సరాలు ఉన్న అమ్మాయితోటి వీడు మిస్బిహేవియర్ చేసిండు అని చెప్పేసి కేసు వేపిస్తా.
వాడు పెరిగిన బుద్ధిమంతుడు పెరగలే.
కళ్ళు
ఆడపిల్లలు అనుకుంటే ఆట బొమ్మలు అనుకుంటున్నావారా?
కళ్ళు పోతాయి అన్న నీకు,
ఉన్న బాలయ్య ఫ్యాన్స్ ఇక్కడ మొత్తం బాలయ్య బాబు వస్తాడు అక్కడ, నీకు ఏమనుకుంటున్నావు?
కళ్ళు పోతాయి.
ఈయన జీవితము ఏమవుతుందో క్లారిటీగా ఉంది ఫ్రెండ్స్, మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నా. కొంచెం వీడికి అర్థమైనట్టు చెప్పండి. అమ్మాయిల జోరికి వెళ్ళకండి, ఉన్నది అమ్ముకోకండి. మీ అమ్మకు నువ్వు ఒక్కడే కొడుకువి.
కామాతురాణాం న భయం న లజ్జ.
కామం గురించి చెప్తున్నారా?
కామంతో కళ్ళు మూసుకుపోయిన వెధవకి.
కానీ అమ్మాయిని మంచిగా చూసుకుంటా.
అమ్మాయి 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 వీళ్ళు మనం ఎంత చెప్పినా మారు.
నెక్స్ట్
ఇంకా చెప్పకు వదిలే, నువ్వు ఎంత చెప్పినా మారం.
లేదు నెక్స్ట్ మంత్ అమ్మాయి బర్త్డే అన్నది అన్నది బర్త్డే రేపు ఎప్పుడు? ఈ month next week next sun Mann ఏ ఈ
ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు.
ఇప్పుడు సెవెంటీన్ కదా.
నా బర్త్డే ఎప్పుడో తెలియదు కానీ అమ్మాయి బర్త్డే కాకాదన్న, నా బర్త్డే ఎప్పుడో కరెక్ట్ తెలియదే తెలియదు.
ఏ మంగళవారం మంగళవారం రోజు అన్న బర్త్డే
అమ్మాయి బర్త్డే మాత్రం పర్ఫెక్ట్ గుర్తుపెట్టుకున్నాడు.
అన్నది. నెక్స్ట్ వీక్లో
ఫస్ట్ నేను పరిచయమైన అమ్మాయి కాదు, కానీ అమ్మాయి బర్త్డే గుర్తుపెట్టుకున్నాడు కానీ నా బర్త్డే గుర్తుపెట్టుకోలేదు.
అమ్మాయి బర్త్డే కూడా గుర్తులేదన్న.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇప్పుడే అన్నావు కదా నెక్స్ట్ మంత్ అని, ఎంత క్లియర్గా ఫ్యాన్స్ విన్నారు అక్కడ.
అవునన్నా, నెక్స్ట్ మంత్ అన్నా కానీ డేట్ తెలియదుగా.
డేట్ నాకు చెప్పలే, అన్నీ తెలుసు నీకు తెలుసు, నాకు తెలుసు.
ఎందుకు చెప్పు తెలుసా?
నాకెందుకు, నాకు అవసరం లేదు అమ్మాయితోటి. నీకు అవస నీకు పని, నాతో కాదు.
నీకు చెల్లెలు.
ఆ, నాకు చెల్లెలే,
Thank you.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నాకు చెల్లె. ఓకే, నీకు లాస్ట్కి నెక్స్ట్ మంత్ అది ఏం అమ్మాయిని మత్తులు ఆగే అన్న ఇది నెక్స్ట్ మంత్ అన్నాడు, వీడు అమ్మాయిని మర్చిపోవట్లేకపోతున్నాడు, నాకు అర్థమైపోయింది.
అన్న అన్న అన్నది నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అంట. ఏ ఏ మంత్? ఏ నే అమ్మాయిది అంటున్నా అన్న.
ఇక maybe this video will be the last with him.
అబ్బా
ఇంకా వీడు పిల్ల పాపలతో చల్లగా ఉండాలి చల్లపల్లి జైల్లో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఎల్లవా.
I respect.
అయిపోయింది పని.
అన్న నీ టాటూ వేయించుకుంటా అన్న ఈడ.
వద్దులే. వామ్మో.
ఈడ వేసు ఈడ ఈడ వేసుకుంటా ఇట్లా.
నీ పిల్ల నన్ను కొడుతుంది,
నా పిల్లవరన్నా?
తెలియదు ఇంకా. So hope you guys are enjoy this video.
బా
Subscribe to Mickey Pilot. ఇట్లాంటి వాళ్ళని అయితే అసలు నమ్మకండి, లాస్ట్కి ఉన్నది అమ్ముకోవాలి మీరు కూడా. నా ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అదే చెప్పిన సబ్స్క్రైబ్ అని, నీకు రాలే.
సబ్స్క్రైబ్ కాదు.
So stay tune for more updates. Signing off Mickey Pilot.
ఎవరు అప్డేట్స్ అన్న నాదే.